నిన్న రాష్ట్రంలో జరిగిన పరిణామాలు చూసాం. అనుకోని విధంగా రిజల్ట్స్ వచ్చినాయి. ఎవరు కూడా ఊహించలేని పరిస్థితి వచ్చింది. ప్రతి వారు నా పరంగా ప్రతి వారు కూడా కష్టపడిన పరిస్థితి కూడా చూసాం. బీసీ, ఎస్సీ, ఎస్సీ, మైనార్టీలు, మహిళలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీలు అందరూ కూడా ప్రతి వారు కూడా నా కోసం కృషి చేసినటువంటి ప్రతి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎవరు కూడా అదే పడద్దండి. ఏదన్నా ఇవన్నీ కూడా రాత్రి పగులు వస్తూ ఉంటుంది, ఎలాంటి ఆలోచన చేసే పని ఏం లేదు. ఏదన్నా గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఎక్కడ కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలు గ్రామాల్లో చేయలేదు. ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే మనం ఎలాంటి విషయాల్లో కూడా ఎంకరేజ్ చేయలేము మనం. ఆ పరిస్థితి ఇప్పుడు రావచ్చేమో, ఎందుకంటే అంతా కూడా ఉండే పరిస్థితుల్లో ఏ విధంగానైనా రెచ్చగొట్టి లొంగ తీసుకోవాలనే పరిస్థితి చేస్తూ ఉంటారు. అధైర్యపడద్దండి, ధైర్యంగా ఉండండి. ఏదున్నా మీరు చేసిన సహకారాన్ని కూడా దాదాపుగా 75,000 ఓట్లు నాకు వేయడం జరిగింది. చాలా సంతోషం. ఏదన్నా కూడా ప్రతి వారు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. 2 నాళ్ళు అంటే ఓపిక పట్టాల, ఒక 5 నెలలు 6 నెలలు ఓపిక పడితే ఏ విధంగా కూడా ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మన ఈ ప్రభుత్వ పథకాలు సూపర్ 6 ఏమైనా పనిచేసిందో మనకు తెలియదు. ఆ సూపర్ 6 ఏదో బాగుంది అనుకున్నారో ప్రజలు తెలియదు. మళ్ళీ ఏదన్నా ఏ రకంగా కూడా మనం ఆలోచిస్తే ఏ విధంగా రిజల్ట్స్ వచ్చాయంటే రాష్ట్రం అంతా కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది. ఏమన్నా కూడా ఎందుకు జరిగింది ఇదని చెప్పేసి కూడా, ఎందుకంటే ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన టైం ప్రకారంగానే ఈ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాడు. డేట్లతో సహా క్యాలెండర్ డేట్లతో సహా అందించడం జరిగింది. ఏ విధంగా కూడా ఊహించిన విధంగా దాదాపుగా 66 లక్షల మందికి పెన్షన్లు అయితేనేమి, అమ్మఒడి దాదాపుగా 54 లక్షల మందికి 54 లక్షల మందికి అమ్మఒడి అయితేనేమి, లేకపోతే చేయూత కూడా దాదాపుగా అంటే అమ్మఒడి 36 లక్షల మందికి ఏమనుకుంటున్నాను, చేయూత 54 లక్షల మందికి అనుకుంటున్నాను, 56 లక్షలు అమ్మఒడి అని చెప్పడం జరుగుతా ఉంది.
చేయూత కూడా దాదాపుగా ఇంచుమించు 53 లక్షలు చేయూత ఇస్తా ఉన్నాం.
53 లక్షలు చేయూత. కోటి.
రైతు భరోసా దాదాపుగా 50 లక్షల మందికి కూడా రైతు భరోసా అందుతా ఉన్నది కూడా మనం చూస్తా ఉన్నాం. రైతుల పరంగా కూడా ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇచ్చిన పరిస్థితి ప్రభుత్వం చేసింది. మరి ఎందుకు ఈ విధంగా వ్యతిరేక వచ్చిందో నాకు తెలియదు. ఎందుకంటే రాష్ట్రం అంతా ఉంది గాలి, మా ఒక్కనే కాదు కదా, రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. మరి ఏ విధంగా ఇది జరిగిందో పునరాలోచించాల్సి వస్తుంది. అది కూడా జగన్కి అంత చిక్కనే పరిస్థితి ఉంది. ఏమున్నా ఈ పరిస్థితుల్లో అందరూ కూడా అధైర్యపడద్దండి, నేను అందుబాటులో ఉంటాను, మీకు సోదరుగా ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది.